పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మెగాస్టార్ పద్మవిభూషణ్ డాక్టర్ చిరంజీవి సతీమణి సురేఖ, ఇద్దరు కుమార్తెలు మరియు మనవరాళ్లతో భీమవరంలోని శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. శ్రీ మావుళ్ళమ్మ దేవస్థానం వారు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. పండితులు ఆశీర్వచనం పలికారు. చిరంజీవి అభిమానులు, జనసేన నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకే అండి, thank you.
చేసేయండి, చేసేయండి. కానిచ్చేయండి.
చాలు చాలు.
సహ దిగ్విజయ ప్రసాద సిద్ధ్యర్థం విజయప్రాప్తి సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం అశ్వత్థ గణాధిపతి ఉద్దిశ్య గణాధిపతి ప్రీత్యర్థం.
ఇది కూడా అమ్మగారి
కేశవాయ స్వాహ, కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.